Hello అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Joy honey and almond ultimate nourishing body milk lotion. అమెజాన్లో పన్నెండున్నర వెయ్యి మందికి పైగా కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా ఎయిట్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో యాభై రెండు వేల మంది పైగా కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా ఫైవ్ కే ఆర్డర్స్ ఉన్నాయి.
అయి లో
అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్ బాడీ లోషన్స్లో ఇది సెవెంత్ పొజిషన్లో ఉందండి. అంతేకాదు, ఇది చాలా చీప్ అండ్ బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పచ్చు.
ఫ్లిప్
ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో seven fifty M L two ninety nine రూపీస్తో మనకి అందుబాటులో ఉంది.
మేలు
ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఇది ముఖ్యంగా డ్రై స్కిన్ వాళ్ళకి. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, డీప్గా అబ్జార్బ్ అయ్యి స్కిన్ బ్యారియర్ని రిపేర్ చేస్తుంది, నరిష్ చేస్తుంది, మాయిశ్చర్ని లాక్ చేసి ఉంచి సాఫ్ట్గా సపుల్గా చేస్తుంది.
సి
డ్రైనెస్ ఇష్యూ ఉన్న, వైట్ ప్యాచెస్ ప్రాబ్లం ఉన్నా రెడ్యూస్ చేస్తుంది, స్కిన్ హెల్త్ని బూస్ట్ చేస్తుంది.
ఇందులో
ఇందులోని natural sun screen sun damage నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది, లాంగ్ లాస్టింగ్ మాయిశ్చర్ని కూడా అందిస్తుంది.
హ
హనీ డీప్గా హైడ్రేట్ చేస్తుంది, షీ బటర్ సాఫ్టన్ చేస్తుంది, హైడ్రేట్ చేస్తుంది. ఆల్మండ్ మన స్కిన్లో మాయిశ్చర్ని లాక్ చేసి ఉంచుతుంది. వీట్ జెర్మ్ ఆయిల్ మన స్కిన్ స్మూతన్ చేస్తుంది, హైడ్రేట్ చేస్తుంది.
స్కిన్కి
లాంగ్ లాస్టింగ్ హైడ్రేషన్ని, నరిషింగ్ని అందించే హైలీ స్పెషలైజ్డ్ ఇంగ్రీడియంట్స్ ఇందులో వాడారు. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star fifty five percent, four star twenty six percent, two star three percent, one star five పర్సెంట్గా ఉంది.
రివ్యూస్
విషయానికి వస్తే పాజిటివ్ రివ్యూస్ ఎనిమిది వందల పంతొమ్మిది మంది, నెగిటివ్ రివ్యూస్ రెండు వందల పది మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా హైయెస్ట్ అమెజాన్ ఇష్యూస్తో యూజ్డ్ ప్రోడక్ట్, డ్యామేజ్ ప్రోడక్ట్ వచ్చిందని ఇలా యాభై మంది రాశారు.
హై.
Not good, disappointed, not worth, waste of money, worst product అలాంటి రీజన్స్తో దాదాపు ముప్పై మంది, ఫ్రాగ్రెన్స్ బాగాలేదని ఐదు మంది రాశారు. పూర్ క్వాలిటీ అని ఆరు మంది, క్వాంటిటీ తక్కువగా ఉందని నలుగురు, లాంగ్ లాస్టింగ్ మాయిశ్చర్ని ఇవ్వలేదని నలుగురు రాశారు. ఇక టూ టూ రీజన్స్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయి. సిల్కీ స్మూత్ స్కిన్ వచ్చిందని, good product with unbeatable price అని చెప్పున్నారు. ఇదైతే నేను ఒప్పుకుంటానండి. Seven fifty M L three hundred rupees కంటే చాలా మంచి డీల్ ఇది. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.